నమస్తే, welcome to People Media Point. రాజకీయంగా ఒక పట్టుపట్టి మహిళగా ప్రజలకు సేవ చేయాలన్న భావంతోనే అతి చిన్న వయసులోనే ప్రజ రాజకీయంలోకి వచ్చినటువంటి వ్యక్తి, జహీరాబాద్ నుంచి కౌన్సిలర్ గా వర్క్ చేసినటువంటి ఉమెన్ మన మధ్యలో ఉన్నారు. నమస్తే మేడం,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
ముందుగా People Media Point వారికి నన్ను గుర్తించి ఇక్కడ ఆహ్వానించినందుకు మీకు చాలా ధన్యవాదాలండి.
ఓకే, నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి, అంటే మీరు ఆ రాజకీయం అంటే రాజశేఖర్ గారి పీరియడ్ లోనే కౌన్సిలర్ గా వర్క్ చేశారు. మరి ఇప్పుడు ఎందుకు అంటే రాజకీయాల్లోకి ఆ ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు?
దీనికి సమాధానం ఇవ్వాలంటే గతం నా లైఫ్ లైఫ్ అన్నది చెప్పాలి. ముందుగా నే నాకు చిన్నతనంలోనే వివాహం జరిగింది.
ఓకే
ఆ పరిస్థితులకు ఆ చిన్నతనం చిన్న వయసులోనే వివాహం చేసుకోవడం వల్ల నాకు అప్పటికే చాలా ప్రజాసేవ చేయాలి, ఒక దేశభక్తి భావన అనేది నా హృదయంలో ఉండేది. దానికి అనుగుణంగా మా కుటుంబ సభ్యులు కూడా నన్ను ఇంకా పై చదువులు చదివించారు, బీఈడి వరకు చదివించారు.
ఓకే
ఇంకా అదే అదే తరుణంలో చిన్న వయసులోనే ఇంకా ప్రజాసేవ చేయాలి అన్నది
ఏ వయసులో అయి ఉంటది మ్యారేజ్ మీకు?
అంటే పదిహేడు సంవత్సరాలకు marriage జరిగిందండి.
Okay ఓకే
ఇంకా దాని తర్వాత నేను ఇంటర్మీడియట్ చేసి ఇంకా బీఈడ్ టీచర్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాను.
ఓకే
ఇంకా డిఎస్సిలో మిస్ పాయింట్ ఫైవ్ లో మిస్ అయ్యింది నాన్ లోకల్ గా. దాని తర్వాత అక్కడ అక్కడే ఆగిపోవద్దు అనే ఉద్దేశంతో మా మామగారు ఒక మంచి ఉపాధ్యాయుడిగా ఉండేవారు.
ఓకే
ఆయన ఆశయం మేరకు నేను ప్రజ సేవ చేయాలనే ఉద్దేశంతో అక్కడ అప్పుడప్పుడే మొదలవుతుంది అంగన్వాడీ సెంటర్లో. అక్కడ అంగన్వాడీ అక్కడక్కడ ఉండాలి, పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని అందించాలి అనే గవర్నమెంట్ రాజశేఖర్ పీరియడ్ లో, రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్ లో గవర్నమెంట్ తీసుకొని వస్తుంది. కేవలం ఐదు వందల రూపాయలకే మేము చాలా కష్టపడి అక్కడ ఆ సమాజంలో ఒక సెంటర్ ని ఓపెన్ చేసి అంగన్వాడీ సెంటర్ గా నేను ఉపాధ్యాయులుగా నియమితురాలయ్యి సేవను అందించాను. అలా ఒక నాలుగు సంవత్సరాల వరకు అంగన్వాడీ టీచర్ గా ఉండి దాని తర్వాత ఈ ఈ బిఎడ్ కంప్లీట్ అయిపోయి ఇంకా అక్కడ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసేసి ఇక్కడ కౌన్సిల్ మున్సిపల్ సేవ చేయాలనే ఉద్దేశ అక్కడ అందరి పబ్లిక్ అందరూ ఇష్టపడడం వల్ల నువ్వు నువ్వైతే కరెక్ట్ గా ఒక మహిళగా ప్రతి వర్క్ చేయగలుగుతావనే ఒక నమ్మకంతో నన్ను కౌన్సిలర్ గా గెలిపించారండి.
ప్రజలకు సేవ చేయడానికి వచ్చేసారు. ఓకే,
ఆ ఆ దిశగా నేను రాజకీయంలోకి అడుగు పెట్టాల్సి వచ్చింది.
గతంలో కూడా రాజశేఖర్ గారు ఎన్నో సేవలు చేశారు. అంటే జహీరాబాద్ తరపు నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉండేది?
చాలా మంచి సపోర్ట్ ఉండేదండి. సమాజానికి తన వంతుగా కృషి చేస్తుంది, ఏ పని అప్పచెప్పినా ఆ ఒక కంప్లీట్ వర్క్ చేయగలుగుతుంది అనే నమ్మకము మన అప్పుడు మినిస్టర్ గా ఫరీదుద్దీన్ గారు ఉన్నారు. ఆ సమయంలో తను అవకాశం ఇచ్చి నన్ను కౌన్సిలర్ గా గెలిపించారు.
అంటే ఇప్పుడు రాజకీయాల్లో మహిళలు చాలా వరకు ముందుకెళ్తున్నారు, ఖచ్చితంగా అంటే ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా వెళ్తున్నారు.
అవును.
కానీ ఎందుకు మీరు ఆగిపోవాల్సి వచ్చింది?
అంటే రాజకీయాలు మార్పు చెందుతూ ఉన్నాయండి ప్రస్తుత తరుణంలో.
ఓకే.
రిజర్వేషన్ పరంగా కూడా, ఇంకా ఆర్థిక పరంగా కూడా మార్పు చెందడం వల్ల నేను ఆగిపోవాల్సి వస్తుంది. భవిష్యత్తులో మళ్ళీ మంచి అవకాశాలు ఇచ్చి నా ప్రోద్బలం కావాలి, నా యొక్క సేవ కావాలి అని అనుకుంటే తప్పకుండా నేను కేటాయిస్తానండి.
ఇప్పుడు మళ్ళీ పోటీ చెయ్యాలి, వెళ్ళాలి అని ఇష్టమైతే ఉందా మీకు?
చాలా ఉందండి.
ఓకే.
ఎప్పుడు నా హృదయంలో ఎప్పుడు దేశభక్తి ఉంటుంది. దాని ద్వారానే నేను సమా సమాజానికి నా వంతుగా నేను చేయగలుగుతాను. నా వంతుగా ఏ ఏ పని అవసరం ఉంది, ఏ మహిళకైనా ఆదుకోవాలి, ఏ మహిళకైనా సూచన సలహా ఇవ్వాలి అని అంటే నేను ఒక ఉపాధ్యాయురాలిగా తనకు ఇవ్వగలుగుతాను, సూచన ఇవ్వగలుగుతాను, ముందుకు ప్రోత్సహించగలుగుతాను. ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ రాజకీయ పరంగా కానీ నేను వర్క్ చేయడానికి సంసిద్ధంగా ఉంటాను.
ప్రస్తుతం ఉన్న రాజకీయాలు అయితే ఆ మనం నిలబడాలి అంటే డబ్బు ఖచ్చితంగా కావాల్సిందే.
ఖచ్చితంగా.
అది మేజర్ గా చూస్తున్నాం కూడా.
అవునండి, పని జరగదు.
డబ్బు లేనిది పని జరగదు అంటారు, అది నిజమే అంటారా?
అది వాస్తవం అండి. ఎందుకంటే ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్నది. డబ్బు ఇప్పుడు ఒకరు డబ్బు వెచ్చించినా ఇంకొకరు సేవ చేయడానికి సమయాన్ని వెచ్చించలేకపోతారు. అలా సమాజంలో ఆర్థిక పరంగా ఇది కావాలి, సమాజ పరంగా కూడా కళ్యా ఇక్కడ డబ్బు చాలా ముఖ్యమే. ఖర్చు ప్రతిదీ ఖర్చుతో కూడింది కదా.
అవును మేడం, మీరు అన్నట్టు కరెక్టే. కాకపోతే ఇప్పుడు ఓటుకు నోటు, రాజకీయం పరంగా ఓటుకు నోటు అనేది కంపల్సరీ. అది ఎలా చూస్తారు అసలు?
అసలు ఓటుకు నోటు వ్యవహారమే పైకి రాకూడదండి. అది చాలా అసహ్యకరమైనది. ఎందుకంటే నిజాయితీగా సేవలు అందించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందరో వాళ్ళు అనగదొక్కిపోతున్నారంటే ఈ నోటుకు ఓటు. ఈ ఈ ఈ చట్టము ఇట్లా ఇట్లాంటిది రాకూడదండి. ఒక చట్టం తీసుకురావాలి. ఓటుకు నోటు ఉన్న వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజాధికారిగా ఎవరు నిలబడకూడదు. ముందు అది మార్పు తీసుకురావాలి. అప్పుడు ఆ మార్పు జరిగినప్పుడే నిజమైన సేవను అందించే వాళ్ళు, నిజమైన వాళ్ళు వాళ్ళ టాలెంట్ ని ప్రదర్శించుకోవడానికి, వాళ్ళ టాలెంట్ చూపించడానికి ముందుకు రాగలుగుతారు. అనగదొక్కబడరండి ఎవరు కూడా.
దాదాపు సమాజంలో చాలా వరకు స్త్రీలకి అన్యాయం జరుగుతుంది. ఎక్కడ ఆఫీస్ లో కానివ్వండి, బస్ స్టాప్ లో కానివ్వండి, ఈవెన్ ఎక్కడ వెళ్ళినా కూడా మెన్స్ ని మెన్స్ నుంచి ఉమెన్ కాపాడుకోవాలంటే ఏ విధంగా ఉండాలి?
అంటే ముందు ధైర్య సాహసంగా ఉండాలి. తల్లిదండ్రులు తన పిల్లల్ని ఒక ధైర్య సాహసంగా వాళ్ళకి పెంచాలి.
ఉమ్,
మన తల్లిదండ్రుల దగ్గర ఒక పార్షియాలిటీ రాకూడదు పిల్లల్లో. హెచ్చు తగ్గులు ఆడ మొగ అన్నది భేదాభిప్రాయాలు రాకూడదు.
ఉమ్,
ఇద్దరు తన సంతానము ఏదైనా కూడా వాళ్ళలో ధైర్య సాహసాలను పెంపొందించాలి. ఆ ధైర్య చాతుర్యాలతోనే ఇప్పుడు స్త్రీకి ఎక్కడ కూడా ఆ అంటే భద్రత అభద్రత అనేది ఉంది అన్న భావించినప్పుడు తల్లిదండ్రులు ప్రోత్సహించి ధైర్య సాహసాలు నింపాలని, అప్పుడు కానీ సమాజం చేంజ్ కాదు.
ఉమ్, ఉమ్.
అందుకే ప్రతి ఒక్కరికి ఒక చైతన్యం రావాలి. చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా చైతన్యం. ఇప్పుడు మహిళలు ముందంజలో ఉంటున్నారు. ఎక్కువగా సంఖ్య ఎక్కువ సంఖ్యలో వాళ్ళు మార్కులు కానీ తెచ్చుకోవడము, ఉద్యోగాలు సాధించటము అనేది జరుగుతుంది. రిజర్వేషన్ లో అక్కడ దెబ్బతింటున్నాం అంతేగాని ఇంకా అరాచక మోకల నుంచి కూడా ఎలా జాగ్రత్త పడాలి అన్నది కూడా వాళ్ళకు ప్రోత్సహించాలండి ప్రతి ఒక్కరు.
మీరేమైనా మీ జీవితంలో కానివ్వండి, మహిళలకు సంబంధించి ఏమైనా స్ట్రగుల్స్ ఏ విధంగా ఫేస్ చేశారు?
రాజకీయ పరంగా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి.
ఉమ్,
అంటే కుల పరంగా, వీళ్ళు ఆర్థిక పరంగా అనగదొక్కడానికి చూస్తారు.
ఉమ్, ఉమ్,
రాజకీయ పరంగా ముందుకు ఎదగకుండా అడ్డుపడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా కొన్ని సంఘటనలు జరిగాయండి.
ఓకే, అంటే ఏ ఏ ఏ విధంగా అవి?
ఇప్పుడు మన వార్డులోనే నేను కౌన్సిలర్ గా ఉన్నప్పుడు అంటే మనం ఏదన్నా ప్రపోజల్ పెట్టినా మన వార్డుకి ఇది కావాలి ఇదే అన్నా అక్కడ జరగకుండా నిర్లక్ష్యం వహించడం, తనకి ఎందుకు అనేది బడ్జెట్ లో నిర్లక్ష్యం వహించడం, ఇంకోటి సరైన స్పందన ఇవ్వకపోవటం, అలా జరి జరిగేవి.
ఉమ్, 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 ఉమ్. అంటే మీరు ఏ విధంగా ఫైట్ చేస్తారు దాన్ని, మీరు ఎలా జయించారు?
దాన్ని దాన్ని చాలా ధీటుగా నిలదీసేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఎందుకు జరగలేదు, ఎందుకోసం ఆపేశారు, వీళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని నిలదీసి అడిగేదాన్నండి.
ఉమ్,
దాని తర్వాత చక్కగా అన్ని పనులు నా పీరియడ్ ఉన్నంత వరకు ఐదు సంవత్సరాలలో వాళ్ళకు సంబంధించిన వరకు అన్ని సమకూర్చగలిగాను.
ఉమ్. మహిళగా మీరు అప్పుడే ముందుకెళ్లారు. ఉమ్. ఈ టైంలో మీరు వెళ్ళాలనుకుంటే ఎలాంటి సపోర్ట్ కావాలనుకుంటున్నారు?
తను చెయ్యగలుగుతుంది అని అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తే నేను తప్పకుండా ముందుకెళ్ళగలుగుతా, రెడీగా ఉన్నాను.
ఉమ్, ఉమ్. రెడీగా ఉన్నారు. ఓకే మేడం, ప్రజెంట్ అయితే ఆ, మహిళలు చాలా వరకు ఆ, అస అంటే అసహనానికి గురవుతున్నారు. ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఆఫ్టర్ మ్యారేజ్ భర్త సపోర్ట్ లేకపోవడం, ఇంట్లో అత్తమామల సపోర్ట్ లేకపోవడం వల్ల ఇంటికే పరిమితం అవుతున్నారు. సో వాళ్ళలో ఎలాంటి స్కిల్స్ ఉన్నా కూడా బయటికి రావాలంటే ఏ విధంగా వాళ్ళు రావాలి, ఏం చెప్తారు వాళ్ళకి?
వాళ్ళు ఇక స్త్రీ ముందుగా మనము మహిళను తక్కువగా అంచనా ఎప్పుడు వేయకూడదండి.
ఉమ్,
తను ఒక పాదరసం లాంటిది.
ఉమ్,
ఏ బాధ్యత అప్పగించినా ఆ బాధ్యతలో నిమగ్నమైపోతుంది, నిర్వర్తిస్తుంది కూడా. ఒక నిజాయితీగా నిర్వర్తించేదనంటే ఒక మహిళ మాత్రమే. అక్కడ ఎలాంటి మోసాలు కానీ ఏదో దేనికి కూడా తలొంగదు. మరి అలాంటి మహిళలు వాళ్ళకి అవకాశం, ఈ వర్క్ ఉంది, ఈ ఇలాంటి పని ఉంది, ఇది చేయగలుగుతుంది, తన టాలెంట్ ని బట్టి ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వాళ్ళు ముందుకొస్తారండి. అలా రావాలి. కుటుంబ పరంగా కొంతవరకు ఆగిపోతారు బాధ్యతలను పట్టేసి, కానీ మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు చైతన్య, వాళ్ళు ధైర్యం తెచ్చుకొని వాళ్ళ టాలెంట్ ని బట్టి వాళ్ళు ఏ దిశగా వాళ్ళను ఆ సమర్థించుకుంటూ వాళ్ళను కూడా చూస్తూ వాళ్ళను కూడా కాపాడుకుంటూ తను ముందుకు రాగలగదని తను ఆలోచించి రావాలి.
ఎస్, మీరు చెప్పింది కరెక్టే మేడం.
అది
ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇది ఆలోచించాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ధైర్యంగా ముందడుగు వేయాలి. మేడం చెప్తుంది అదే.
అదే అదే
Okay right, Manjula Coulas. Okay, మళ్ళీ ముందు ముందు ఎలాంటి అడుగులు వేయబోతున్నారు రాజకీయాల్లోకా? ఇటు మహిళ అంటే ప్రజాసేవనే కావాలనుకుంటారా, రాజకీయమే కావాలనుకుంటారా?
ప్రజాసేవకు రాజకీయంకు అంతగా నేను వ్యత్యాసంగా చూడను. ఎందుకంటే మనం మనం చిన్నతనం నుంచి మన పాఠశాలలో నేర్పించింది ఒక దేశభక్తి అనేది అది మన హృదయంలో ఉంది కాబట్టి ఆ దేశభక్తిని చేసుకోవాలి, నలుగుట్లో కలిసి ఉండాలి, ఒక మంచి సమ సమాజాన్ని నిర్మి నిర్మించుకోవాలి అని అంటే ఇవన్నీ ఆ ఏవి కూడా దగ్గరికి రావండి. ఇక్కడ ఆ కుటుంబం కానీ ఇక్కడ రాజకీయం కానీ ఏది ఇది కాదు, అన్ని కంప్లీట్ గా ఒకటే స్థాయిలో చూస్తాను నేను. అంటే అవకాశాలను బట్టి మనం ముందుకు రాగలుగుతాము. మనకు పెద్దవాళ్ళు మన గౌరవనీయులు బీబీ పాటిల్ గారు, ప్రస్తుతం బీజేపీ మాజీ పార్లమెంట్ సభ్యులు, వాళ్ళ ఆదేశానుసారము నేను ఖచ్చితంగా ముందుకు రాగలుగుతాను, వెళ్ళాలని డిసైడ్ అయ్యాను.
ముందుకైతే వెళ్ళాలని డిసైడ్ అయిపోయారు. అంటే ఏ విధమైన ఏమన్నా గ్రౌండ్ రిపోర్ట్ కానీ ఏమన్నా సర్క్యులేషన్స్ కానీ, అంటే ముందు ఇప్పుడు ముందు కా ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్ లో అంటే ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
అవునండి, హిందుత్వం అనేది రావాలండి. ముఖ్యంగా మన దేశంలో కుల కుల మతానికి అన్ని అరాచకాలు సృష్టిస్తున్నారు. ఈ అరాచకత్వం పోవాలి అని అంటే ఒక మన భారతదేశం హిందూ దేశం, హిందుత్వం అనేది రావాలి, ఒక యూనిటీ అనేది రావాలి. గోహత్య జరుగుతుంది, ఇలాంటివి అక్కడక్కడ మహిళలు హింసించబడుతున్నారు, హిందూ ముస్లింలు లవ్ జిహాద్లో బాలికలు చాలా మంది మోసపోతున్నారు.
అవును.
ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ప్రతి ఇంట్లో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా తల్లిదండ్రులను ప్రోత్సహించి తల్లిదండ్రులు ప్రోత్సహించి అలా తయారు చేయాలి మన పిల్లల్ని. ఒక శివాజీ కావాలి. అలా వీరులను తయారు చేస్తేనే మన భారతదేశము ఒక అఖండ దేశంగా ముందుకెళ్ళగలుగుతుంది. ఒక సంస్కృతి, సనాతన ధర్మం చాలా గొప్పదండి. అలాంటి సంస్కృతి మన చిన్నతనం నుంచి పిల్లల్లో మనము నేర్పించాలి, వాళ్ళకి తెలియచేయాలి.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అటు తల్లి గాని తండ్రి గాని ఉరుకుల పరుగుల జీవితాలు, కానీ పిల్లల్ని పట్టించుకునే పరిస్థితి కనబడట్లేదు. ఏం చెప్తారు?
చాలా వరకు నిజమండి.
వారికి ఏం చెప్తారు?
ఇది ఇది మాత్రం ముమ్మాటికి. ఇది చాలా చేంజెస్ తేవాలండి. కార్పొరేట్ స్కూల్స్ అయిపోయాయి, కాలేజెస్ అయినాయి, కార్పొరేట్ గా కార్పొరేట్ దిశగా వెళ్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం అందించే మంచి మంచి సౌకర్యాలు, మంచి మంచి ఉపాధి, విద్య కల్పిస్తుంది, మంచి విద్య కల్పిస్తుంది. ఎందుకు ఇక్కడ మొగ్గు చూపించట్లేదు? ముందు తల్లిదండ్రుల్లో కూడా చాలా మార్పు రావాలి. మన పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలనే ఒక చట్టం తీసుకురావాలండి ఖచ్చితంగా. ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటారు, కానీ తన పిల్లల్ని మాత్రము కార్పొరేషన్ గా కాలేజ్ లో చదివిస్తారు, కార్పొరేషన్ స్కూల్స్ లో చదివిస్తారు. ఈ వివక్షత పోవాలండి. ఇది ఇది జరగనప్పుడు ఏది సాధ్యపడదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల, ఎందుకంటే టీచర్లకు ఆ ఉపాధ్యాయులకు లక్షల జీతాలు ఉన్నాయి, అన్ని ఇచ్చి, అన్ని సౌకర్యాలు ఇచ్చి, పాఠ్య పుస్తకాలు ఫ్రీగా, ఉచిత భోజనం ఇచ్చి, మిడ్ డే మీల్స్ ఇస్తున్నారు, పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. దీన్ని ఎందుకు తీసుకోరు? దీన్ని దీన్ని ఉపయోగించ ఎంతమంది మన కలెక్టర్లు కానీ మన రాజకీయ వ్యక్తులు కానీ ఎక్కడ చదువుకున్నారండి? ప్రభుత్వ పాఠశాల నుంచి రాలేరా? వాళ్ళు వాళ్ళు ప్రభుత్వ పాఠశాల నుంచే వచ్చి ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందిన దేశంగా ముందుకెళ్తుంది మన నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో. ఆయన ఖండాంతరాలకు వ్యాపిస్తున్నారు మన భారతదేశం సనాతన ధర్మాన్ని. అందుకే హిందుత్వం అనేది రావాలండి. పటిష్టంగా ఉన్నప్పుడే రేపు దేశ భవిష్యత్తు బాగుంటుంది, మన మహిళలు భద్రంగా భద్రత ఉంటుంది అని నేను భావిస్తున్నాను.
ఓకే మేడం, మిమ్మల్ని చూస్తుంటేనే నిజంగా సేవా భావం మీ ఒంటి మీద ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఒక మహిళగా ఒక మహిళని అర్థం చేసుకుంటాము. ఆ మీరు చేసిన పీరియడ్, మీరు చేసినటువంటి పీరియడ్ లో రాజశేఖర్ గారు ఆ టైంలో తనని కలిసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మీకు వర్క్ పరంగా ఏ విధంగా సపోర్ట్ ఉండేది?
అంటే డైరెక్ట్ గా నేను రాజశేఖర్ రెడ్డి గారిని కలవలేకపోయాము, మాకు ఆ అవకాశం రాలేదు. కానీ ఫోన్ ద్వారా మాత్రము మాట్లాడగలిగాను.
ఓకే,
ఆ అవకాశం కల్పించారు మాకు ఒక కౌన్సిలర్ గా. అక్కడికి అక్కడ ఎలా సేవను అందించగలుగుతున్నారు, ఏది అడ్డంకులు ఉన్నాయి అనేది వాళ్ళు వివరణ అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇంకా దానికి తగ్గట్టుగా వాళ్ళు సహాయం కూడా చేశారు. చాలా గొప్ప మనిషి రాజశేఖర్ రెడ్డి గారి. వారి పీరియడ్ కూడా చాలా అద్భుతంగా జరిగింది.
మీరు ఏ ఎంతవరకు అంటే ప్రజలకి ఎలాంటి సేవలు చేశారు?
ప్రజలు అప్పుడు పేదరికంగా ఉన్న మహిళలను, వృద్ధులను, వాళ్ళకు ఆ పెన్షన్స్ అనేది ఆ రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్ లోనే పెంచడం అన్నది జరిగింది. ఏదైతే టీడీపీ పీరియడ్ లో డెబ్బై ఐదుకు ఉండే, దాని తర్వాత రెండు వందలకు పెంచారు అని అంటే చాలా మంది చాలా సంతోషించారండి. మన రాజశేఖర్ రెడ్డి గారు దేవుడు అని చెప్పేసి ఆ సమయంలో భావించే చాలా మంది కొలిచారు, చాలా మంది పెన్షన్స్ అందించారు. ఇంకోటి వాటర్ ఫెసిలిటీ కూడా మా ఏరియాలో చాలా తక్కువగా ఉండేది. అప్పుడే ఇంకా ఆ మూమెంట్ లోనే మంజీరా వాటర్ అనేది తీసుకురావడం జరిగింది.
ఆ టైంలోనే ఈ మంజీరా వాటర్ స్టార్ట్.
ఆ టైంలో మంజీరా వాటర్ వచ్చేసాయండి.
ఓకే.
ఆ మూమెంట్ లోనే ప్రతి ఇంటింటికి గడప గడపకు నీరు అందించగలిగాం, స్వచ్ఛమైన నీరుని. ఇంకా రోడ్ల సౌకర్యం లేకుండే, సీసీ రోడ్ల సౌకర్యం చేయించగలిగాం.
ఆరోగ్యశ్రీ పథకం కూడా రాజశేఖర్ గారి పీరియడ్ లోనే జరిగింది.
రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్ లోనే వచ్చిందండి చాలా వరకు.
ఓకే. ఓకే. అంటే మీరు ఎంతవరకు అంటే మీరు చేసిన సేవ కార్యక్రమంలో మీరు ఇంకా ఎలా ఫైట్ చేశారు? అంటే మీ స్ట్రగుల్స్ ఇంకా ఏ విధంగా ఉండేవి?
అంటే మా వార్డుకి సంబంధించి లో వోల్టేజ్ ప్రాబ్లం అనేది ఉండేది, ఇప్పటికీ ఉంది.
ఉమ్, ఉమ్,
అది రేపటికి ఆ లో వోల్టేజ్ సమస్య అన్నది ఉండకూడదు, దాన్ని అధిగమించాలి ఆ లో వోల్టేజ్ సమస్యని అనేది ఉంది.
ఉమ్. ఓకే.
అది చేయాలండి.
అంటే మీ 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 మాట చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుంది మ్యామ్.
కన్నడ నుంచి అంటే మన రిలేటివ్స్ అందరూ కర్ణాటక సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అట్లా వీరశైవ లింగాయత్ సమాజంలో అంటే నేను వీరశైవ లింగాయత్ బిడ్డను కాబట్టి మా వీరశైవులు చాలా మట్టుకు ఎనభై పర్సెంటేజ్ కన్నడే మాట్లాడతారు, ఎక్కువగా మదర్ టంగ్ కన్నడ ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా అలానే కన్నడ, హిందీ, తెలుగు మిళితంగా భాషలు మాట్లాడుకుంటాం.
ఉమ్.
అట్లా
ఓకే. అంటే మీరు దేన్ని కొలుస్తారు ఎక్కువగా?
ఎక్కువగా బసవేశ్వరుని కొలుసు కొలుసుకుంటాము. మా కులదైవం బసవేశ్వరుడు.
ఓకే.
నేను గతంలో కూడా రెండు సంవత్సరాలు సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజ గౌరవ అధ్యక్షురాలుగా పనిచేశాను.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా కూడా మా సమాజానికి, మన సమాజంలో అందరూ ముందుకు రావాలి, చైతన్యం తీసుకురావాలి, మహిళలు కూడా పురుషులతో పాటుగా మహిళకు కూడా అధిక సమాన అధికారం ఇవ్వాలి.
ఉమ్,
అంటే గత పన్నెండు సమ పన్నెండో శతాబ్దంలోనే మన బసవేశ్వరుడు ఉన్న సమయంలోనే బసవేశ్వరుడికి అక్క అయినటువంటి అక్క మహాదేవి తను మా తనను స్ఫూర్తిగా తీసుకొని అప్పుడే స్త్రీతో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలి, ఎందుకు ఉండకూడదు అని ఎదిరించిన ధీర వనిత అంటే మా అక్క మహాదేవి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తనను స్ఫూర్తిగా తీసుకొనే మా సమాజంలో మహిళలకు కూడా సమానంగా భావిస్తారు.
ఓకే. మంజులా కౌలస్ గారు నిజంగా ప్రజాసేవనే కాదు పాటలు కూడా పాడతారని విన్నారు.
నిజమే అండి, నాకు పాటలు అంటే చాలా ఇష్టం. అందులో స్త్రీపక్షంగా ఉన్న పాటలు అంటే చాలా ఇష్టం అండి. నేను అందులో ఒక పాటను చాలా ఇష్టంగా పాడుకుంటాను అప్పుడప్పుడు.
అయితే మా కోసం ఒక్క పాట.
కార్యేషు దాసి కరమేషు మంత్రి భోగ్యేషు మాతా శయనేషు రంభా రూపేషు లక్ష్మీ క్షమయా ధరిత్రీ షట్కర్మయుక్తా కులధర్మపత్ని శ్రీ జన్మయంత మోహనం అది ఇలకే శోభనం, శ్రీ జన్మయంత మోహనం అది ఇలకే శోభనం.
సూపర్, నిజంగా చాలా బాగుంది మేడం మీ వాయిస్.
స్త్రీ అంటే ఆదిశక్తి. స్త్రీలో అన్ని విధాలుగా భావించబడుతుంది దేవి.
అనేది కూత కొంచెం పిట్ట ఘనం అన్నట్టు చాలా బాగా పాడారు. ఓకే, మంజుల కౌలాస్ గారు నిజంగా మహిళగా అప్పటి నుంచే ఎన్నో ఆ సమస్యల పైన పోరాడినటువంటి వ్యక్తి. ఇప్పుడు ముందు ముందు ఎలాంటి కార్యాచరణ ఉంటుంది, అది మహిళలకి ఏ విధంగా మీరు చూపిస్తారు?
ముందు కార్యాచరణ అంటే మన మహిళల్లో ఒక స్ఫూర్తి అనేది ఇప్పుడు వస్తుంది. వాళ్ళు కూడా చైతన్యం చెందుతున్నారు.
ఉమ్,
వాళ్ళకు సరి అయిన దిశా నిర్దేశం చేయాలి.
ఉమ్,
ఆ విధంగా వాళ్ళు ఉపాధి కల్పించాలి. వాళ్ళకు వాళ్ళకు అన్ని ఆలోచనలు ఉన్నా ఉపాధి సరిగ్గా లేకపోతే వ్యర్థమే కదా.
ఉమ్, ఉమ్.
అందుకు వాళ్ళకి సరి సరి అయిన దిశానిర్దేశం చేయాలనేది ఉంది. అలాంటి మన గవర్నమెంట్ కూడా అలా వసతులను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. కానీ మహిళలకు మాత్రము అక్కడ ఉపాధి కల్పించే విధానాలను అన్వేషించి కొత్త విధానాలను అభివృద్ధి చెందుతుంది మన దేశం, మన రాష్ట్రం, సమాజం కూడా అభివృద్ధి చెంది ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒక మహిళ ఎదగగలుగుతుంది అని అంటే అదే దిశానిర్దేశం సరి అయిన దారిలో ఉండాలి. అలా సరి అయిన సూచనలు చేస్తూ వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ ముందుకెళ్ళాలి అని అట్లాంటి అవకాశాలను తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా మేడం, నిజంగా ఆడపిల్ల అంటే ఆది పరాశక్తి లాగా ఉండాలని మీరు నిజంగా మంచి మాటలు చెప్పారు. ఇక ఒంటరి మహిళలు బ్రతుకుతున్నారు కదా, వాళ్ళకి ఎలాంటి స్ఫూర్తినిస్తారు, ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఏ విధంగా రావాలి, వాళ్ళకి రెండు మాటలు మా మీడియా తరపు నుంచి.
నిజమే అండి, వాళ్ళ బాధాకరంగా ఉంటుంది. ఒంటరి మహిళ వాళ్ళ మానసిక స్థితి ఎంత దిగజారిపోతూ ఉంటుంది అని అంటే ప్రతి ఒక్కరూ ఆ అణిచూయించే వాళ్ళే ఉంటారు. ఒంటరి మహిళ చులకన చూసే వాళ్ళు ఉంటారు. ఈ భావన వెళ్ళిపోవాలండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన వ్యవస్థ అన్నట్టు రావాలి.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు ప్రతి పని చేయడానికి కూలి పని అని కూడా ఆలోచించారు, వ్యవసాయ పని కూడా, ఏ పనైనా వాళ్ళు చేయడానికి వాళ్ళ టాలెంట్ బట్టి వాళ్ళు చేయడానికి రెడీగా ఉంటారు.
ఉమ్,
కానీ వాళ్ళకు ఆసరా అన్నది కల్పించాలి.
ఉమ్.
అలాంటి ఉపాధి వాళ్ళ వ్యవస్థ అన్నది ఏర్పాటు చేస్తే అప్పుడు ఒంటరి మహిళ అనే వాళ్ళ పరిస్థితులు చేంజ్ అయ్యి మంచి భవిష్యత్తు వాళ్ళకు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. అలాంటి ఇది ఏర్పాటు చేయాలి.
Thank you madam. Manjula Coulas గారు నిజంగా వచ్చి మాకు మంచి మాటలు చెప్పారు. మీరు ఇంకా రాజకీయ పరంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
Thank you.
Me people media వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు.
Thank
మమ్మల్ని గుర్తించి ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలండి.
you. Thank you.
Thank you.